మరొక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. హైదరాబాద్ మాసాబ్ ట్యాంక్ డ్రగ్స్ కేసులో ప్రముఖ నటి Rakul Preet Singh సోదరుడు అమన్ ప్రీత్ పరారీలో ఉన్నాడు. అతని కోసం ఈగల్ టీం పోలీసులు గాలిస్తున్నారు. ఈ కేసులో ఈ నెల పదిహేడున ట్రూ బజార్కు చెందిన నితిన్ సింగానియా, శ్రనిక్ సింఘ్వీని అరెస్టు చేశారు. వారిని విచారించగా Amanpreet Singh పేరు బయటకు వచ్చింది. ఇద్దరు వ్యాపారుల నుంచి అతడు డ్రగ్స్ కొన్నట్లు ఈగల్ టీం గుర్తించింది. ఇద్దరు వ్యాపారుల నుంచి నలభై మూడు గ్రాముల కొకైన్, MDMA స్వాధీనం చేసుకుంది. Amanpreet Singh కోసం పోలీసులు విస్తృతంగా గాలింపు చర్యలు చేపట్టారు. మరోవైపు నితిన్ సింగానియా, శ్రనిక్ సింఘ్వికి మరో నలుగురు వ్యక్తులు డ్రగ్స్ సరఫరా చేసినట్లు పోలీసులు తెలిపారు. గత ఏడాది కూడా Amanpreet Singh డ్రగ్స్ కేసులోనే సైబరాబాద్ పోలీసులకు పట్టుబడ్డాడు. Telangana anti narcotics bureau Cyberabad special operation team Rajendranagar పోలీసులు గత జులైలో చేపట్టిన ఉమ్మడి ఆపరేషన్లో ఐదుగురు డ్రగ్ ఫ్లెడర్స్ చిక్కారు. వీరి విచారణలో ప్రముఖ నటి Rakul Preet Singh సోదరుడు టాలీవుడ్ నటుడు Amanpreet Singh సహా పదమూడు మంది పేర్లు వెలుగులోకి వచ్చాయి. వీరిలో అమన్ సహా ఐదుగురిని పరీక్షించగా వారు డ్రగ్స్ వినియోగించినట్లు తేలింది. దీంతో ఈ ఐదుగురిని నిందితులుగా చేర్చి అరెస్టు చేశారు. తర్వాత బెయిల్పై విడుదలైన Amanpreet Singh మరోసారి డ్రగ్స్ కేసులోనే చిక్కుకున్నాడు.
హాయ్, నేను మీ Raj Tarun. Please subscribe to Y K T V.
This is Viraj Ashwin. Please subscribe to Y K T V Network.